దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు మిమ్మల్ని కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తా ఉన్నాము. నేటి లేఖన భాగము కీర్తనల గ్రంథము 147వ అధ్యాయము 3వ వచనము. గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేయువాడు, వారి గాయములు కట్టువాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ దైవజనమా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మన ధైర్యపరుస్తూ, బలపరుస్తూ, చక్కని మాటలు బోధిస్తూ ముందుకు నడిపిస్తూ ఉన్నాడు. గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేయవాడుగా, రెండోదిగా వారి గాయములు కట్టేవాడుగా చూస్తూ ఉన్నాం. గుండె చెదిరే పరిస్థితులు ఏంటంటే, మనకు వ్యతిరేకమైన పరిస్థితులు అంతా బాగానే ఉంటుంది, కానీ ఏదో సమయాన హఠాత్తుగా ఒక సందర్భంలో ఒక మాట వినడం ద్వారా గుండె చెదిరిపోతుంది. అయ్యో, ఇప్పటివరకు ఈ రీతిగానే ఉన్నారు కదా, ఇప్పుడే ఇట్లా జరిగింది. ఒక అశుభం జరగడము, ఒక అనారోగ్యం రావడము, ఒక మనిషి మరణించడము, ఒక ఉద్యోగం తొలగిపోవడము, గాయాలు కావడం, లేక యాక్సిడెంట్ కావడము, సడన్గా ఎవరో రాచి దొంగలుడు వచ్చి ఎత్తుకు వెళ్ళడం కావచ్చు, సంతోషం, సమాధానము, ధనము కావచ్చు, ఇలా ఏదైనా అది జరిగినప్పుడు మన హృదయం చాలా చెదిరిపోతూ ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. దాని ద్వారా వచ్చేటి గాయాలు హృదయానికి మానని విధంగా ఉంటుంది అన్నట్టు. మానని విధంగా గాయం అనేది ఏర్పడతాయి. ఎన్ని వచ్చినా కూడా, మేలులు వచ్చినప్పుడు కూడా ఆ గాయం ఏంటంటే ఆ అనుభవం మనల్ని మరచిపోనివ్వదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అలాగే ఇదే కీర్తనకారుడు మరొక 6వ అధ్యాయంలో కూడా ఇంకొక బాధ కోసం వ్యక్తపరుస్తాను. ఆ మాట కూడా చూద్దాం ఒకసారి. కీర్తన గ్రంథం 6వ అధ్యాయం 2వ వచనము. యెహోవా, నేను కృషించి ఉన్నాను, నన్ను కరుణించుము. యెహోవా, నా ఎముకలు అదురుచున్నవి, నన్ను బాగు చేయుము. బాగా దీన స్థితిలో నుంచి వెళ్ళి ఈ భక్తులు మొరపెడుతున్నట్టుగా ఖచ్చితంగా మనకి ఈ మాటలో కనబడుతా ఉంది. ఒక విశ్వాసిగా నేను ఉన్నప్పుడు కొన్ని కొన్ని సందర్భాలలో ప్రార్థన ఏ రీతిగా చేయాలో తెలియకపోయేది అసలుకే. అలాంటి టైంలో ఆదరణ కొరకు, ధైర్యం కొరకు ఏం చేస్తాంటే బైబిల్ తెరిచి చదువుతూ ఉన్నప్పుడు నా హృదయాంతరంగ లోతుల్లో ఏదైతే బాధ ఉందో, ఏదైతే ఆవేదన ఉందో, ఏదైతే వేదనకరమైన పరిస్థితి ఉందో, ఆ స్థితిలో నేను ఏ రీతికైతే ప్రార్థన చేస్తానో అలాంటి వచనాలు ఎగ్జాక్ట్లీ ఖచ్చితంగా అదే వచనాలు అది చదువుతూ ఉన్నప్పుడు, అబ్బా దేవా, నా మనసులో కూడా ఇదే ప్రార్థన ఉంది ప్రభా, కానీ నాకు ఏ రీతికి చేయాలో నాకు తెలియక నేను చేయలేకపోయాను ప్రభా, ఇదిగో ఈ మాటలనే నేను ప్రార్థనగా నేను ధ్యానం చేస్తానన్న ప్రభు అని ఆ మాటలనే ప్రార్థన రూపకంగా తలంచుకుంటూనే ముందుకు పోయినప్పుడు హృదయానికి ఎంతో ధైర్యము, భరోసా, ఒక ఓదార్పును, ఒక శాంతిని నేను అనుభవించడం జరిగింది. దాని తర్వాత ఆ సమస్యలోంచి నేను విడిపింపబడడం జరిగింది. దేవునికి మహిమ కలుగును గాక.
దేవుడు నిజంగా గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేసేవాడుగా ఉన్నాడు. నేను ఆ స్థాయిలో ఉన్నప్పుడు, ఆ స్థానంలో ఉన్నప్పుడు నా గుండె బాగా చెదిరిపోయింది ఉన్న స్థితిని బట్టి, పరిస్థితిని బట్టి. కానీ ఎప్పుడైతే దీని యొక్క వాక్యం ఆ చదువుతూనే ముందుకు సాగానో నా గుండె మొత్తం కూడా బాగైపోయినట్లు, నాకు ఏదైతే గాయం ఉందో ఆ గాయం వాక్యం ద్వారా కట్టినట్లుగా, నాకు ఆ బాధ నివారించబడినట్లుగా, నాకు ఆ కార్యం నిత్యంగా జరిగినట్లుగా నా హృదయం నాకు ప్రేరేపించబడడం జరిగింది. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. ప్రియదైవజనమా, ఈ సమయంలో మనలో ఇంక అనేకులు కూడా అనేకమైనటువంటి ఆర్థికమైన సంక్షోభాలు కావచ్చు, అనారోగ్యం గుండా కావచ్చు, పిల్లలకు ఆరోగ్యపరమైన సమస్యలు కావచ్చు, ఇలా కుటుంబంలో కొన్ని కొన్ని సమస్యల ద్వారా మనం కూడా గుండె చెదిరిపోయిన వారుగా ఉండొచ్చు. శరీరము కృంగిపోతున్నట్లుగా కావచ్చు, ఇక్కడ భక్తులు అంటున్నట్లుగా కృషించిపోవచ్చు, మన ఎముకలు వణకొచ్చు, మన శరీరమునకు అతుక్కొని పోవచ్చు. ఏంటి నాకు ఈ పరిస్థితి, నా కుటుంబంలో ఏంటి ఈ వేదనకైన స్థితిగతులు అని అనుకోవచ్చు. కానీ దేవునికి ఒక గొప్ప లక్షణం ఏంటంటే ఆయన బాగు చేయవాడుగా ఉన్నాడు, కరుణించేవాడుగా ఉన్నాడు, గాయములు కట్టేటువంటి వాడుగా ఉన్నాడు. మనకందరికీ కూడా యోబు గురించి తెలుసు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. యోబు పరీక్షకు నిలిచాడు, అద్భుతంగా పరీక్షకు నిలిచాడు. తన ఇంటి వారందరూ కూడా, స్నేహితులందరూ కూడా బాగా కించపరిచారు, అవమానించారు, ఎగతాళి చేస్తారు, గేలి చేస్తారు. కానీ యోబు పట్టు విడవని ప్రార్థన చేయడం ప్రారంభించాడు. తన శత్రువుల కోసం ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. దేవుడు ఆ స్థితిని చూసి, ఆ భక్తిని చూసి ఏం చేస్తాడంటే తన గాయములను కట్టి, తన గుండెను బాగు చేసి రెండంతల ఆశీర్వాదము చేత ప్రభు ఆయన నిలబెట్టినట్టుగా మనం పరిశుద్ధ గ్రంథం చూస్తూ ఉన్నాం. ఈరోజు దేని చేత అయితే మన హృదయము గాయపరచబడతా ఉందో, మన స్థితులు కదల్చబడతా ఉన్నాయో ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఒక స్థాయి పెరగడానికి ఖచ్చితంగా కూడా ఒక శ్రమ, ఒక వేదన, ఒక పరిస్థితి అవసరం. ప్రభు మనని దీని గుండా నడిపిస్తూ ఉన్నాడు అంటే నిశ్చయంగా మన ఎదుట ఒక గొప్ప స్థానము మన కొరకు సిద్ధపరిచిపెట్టాడు. ఆ సిద్ధపరిచిన స్థానం ఏంటంటే ఆయన మహిమ మనం తెలుసుకోవడం కావచ్చు, ఆయన కృపలో మనం ఎదగడం కావచ్చు, ఆయన గొప్ప వాత్సల్యతను మనం అనుభవించడం కావచ్చు, ఆయన ఒక మహా శక్తిని మనం అనుభవించడం కావచ్చు, ఒక గొప్ప కనికరము కృపను మనం పొందుకోవడం కావచ్చు, మన కుటుంబంలో ఒక రక్షణ కావచ్చు, మన కుటుంబంలో ఒక ఉజ్జీవం కావచ్చు, మన కుటుంబంలో ఒక అద్భుతమైనటువంటి కార్యం కావచ్చు, మన కుటుంబాలలో ఎన్నో సంవత్సరాలు ఆగిపోయిన కార్యం జరిగించబడ్డం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, దేవునికి స్తోత్రం కలుగును, ఒక మంచి గృహం విషయంలో కావచ్చు. ఇలా నీ కొరకు ప్రభు ఏదో సిద్ధపరిచి పెట్టాడు. ఆయన మహిమ ఏంటో నువ్వు తెలుసుకోవడానికి, ఆయన శక్తి ఏంటో నువ్వు తెలుసుకోవడానికి, ఆయనపై ఆధారపడితే ఏ రీతిగా ఉంటో నువ్వు తెలుసుకోవడానికి ప్రభు ఈ కొండలు ముందు నడిపిస్తుండగా ప్రియ దయచనమా, అధైర్యం చెందక ధైర్యం కలిగి ముందుకు సాగాలి. ఎందుకనగా నిన్ను కరుణించేవాడు బాగు చేసేవాడుగా ఉన్నాడు, నిన్ను సృష్టించిన వాడు నీ గాయంను కట్టేవాడుగా ఉన్నాడు. కాబట్టి దయచనం, నువ్వు అధైర్యం చెందక ధైర్యంగా ఉండమను. నన్ను ఏ రీతిగా దేవుడు బాగు చేసి ఉన్నాడో, దావీదును ఏ రీతిగా బాగు చేసి గొప్ప నిలబెట్టి ఉన్నాడో, అదే యోబుడు ఏ రీతి గాయంను కట్టి గొప్ప ఏ రీతి నిలబెట్టి ఉన్నాడో, ప్రభు నిత్యంగా నిన్ను కూడా నిలబెట్టబోతూ ఉండగా ఈ మాటలను బట్టి మనల్ని ఒక్కరొక్కరు మనం ధైర్యపరచుకొని ప్రార్థనతో మనం ముందుకు సాగుదాం. దేవుని మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. స్తోత్రము తండ్రి, పరిశుద్ధుడానికి వందనములు తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో మాతో ఎంతో సూటిగా స్పష్టంగా మాట్లాడా ప్రభా, నువ్వు గుండె చెదిరిన వారిని బాగు చేసే వాడవని తండ్రి, గాయములు కట్టేటువంటి వాడవని ప్రభా, నువ్వు కరుణించే వాడవని ప్రభువా, నీకు మొరపెడితే జవాబిచ్చే వాడవని ప్రభువా, మాతో సూటిగా స్పష్టంగా మాట్లాడా ప్రభా. అవునయ్యా, నీపై ఆధారపడి నా తండ్రి వాక్య ప్రకారం మేము ముందుకు సాగుతూ ఉన్నప్పుడు నా తండ్రి నిశ్చయంగా మా స్థితిని పై స్థాయికి తీసుకొచ్చి నా తండ్రి నిలబెట్టిన మహాదేవుడు అని తండ్రి యోబును మా ముందు పెట్టి నిలబెట్టావు ప్రభా, దావీదును మా ముందు పెట్టావు ప్రభా, ఇదిగో ప్రభు దాసుడు మా ముందు పెట్టావు ప్రభా అని ఏ బిడ్డలైతే ప్రభువా వారి స్థితిని కూడా ఎత్తిపట్టి తండ్రి ప్రార్థనలో రేకిపిస్తూ ముందు సాగుతున్నారు నా తండ్రి, వారి ప్రతి ప్రార్థన మూలుగును విజ్ఞాపన ప్రభా నువ్వు ఆలకించిన అతన్ని, వారి దీన స్థితిలోంచిన అతన్ని, కృంగి కృషించిపోతున్న స్థితిలోంచిన అతన్ని బిడ్డ మీరు లేవనెత్తండి తండ్రి, ఎముకలకు బలమునివ్వండి తండ్రి, శక్తినివ్వండి తండ్రి, కండరాలను మూలుగును మీరు బలపరచండి ప్రభు, పాదములు స్థిరపరచండి ప్రభు, నీకు స్తోత్రం తండ్రి. వారి గుండెని తండ్రి మీరు బలపరచండి ప్రభు, ఆదరించండి, ఓదార్చండి ప్రభు. నీ దైవికమైన వాక్కు చేత బిడ్డలు ధైర్యపరిచి బలపరచండి ప్రభు. హాస్పిటల్ ప్రభు యొక్క పిల్లలు నా తండ్రి ట్రీట్మెంట్ కొరకు నా తండ్రి చూస్తున్నారు నా తండ్రి, ఆ బ్లడ్ ఇన్ఫెక్షన్ మొత్తం కూడా నజరేయుడైన యేసుని అధికారము గల నామంలో నార్మల్ రిపోర్ట్లు వచ్చును గాకని ప్రార్థిస్తుంటున్నాం నా తండ్రి. అద్భుతమైన కార్యం జరిగించండి, బిడ్డలు మంచి ఆయుష్ నింపండి, ఆరోగ్యం నింపండి, ప్రతి బలహీన దూరపరచిన ప్రభావ, జ్వరం నుంచి విడిపించిన నీకు స్తోత్రం ప్రభా. ఇంకోటి పరిపూర్ణమైన విడుదల నడిపించండి ప్రభావ. ఆ చిన్న మీరు జ్ఞాపకం చేసుకుని బ్లెస్ చేయండి తండ్రి, ఆయుష్ను ఆరోగ్యం నింపండి దాన్ని, వారికి ఉన్న ప్రతి బలహీనత దూరపరిచిన ప్రభావ, నమ్మకమైన వారికి ప్రభావ మెండల దేవుని కలుగుతున్న వాక్యం సెలవిచ్చావుగా ప్రభావ. నీ కుమార్తె ఎంతో నమ్మకంగా నీ కొరకు జీవిస్తూ ముందు సాగుతుండగా నా తండ్రి, నీ కుమార్తె ఎడల ప్రభావ నువ్వు కార్యం చేసిన నీతి మంతులకు కలుగు ఆపదలు అనేకములు అయినప్పటికీ కూడా నా తండ్రి వాటన్నిటిలో నుంచి నువ్వు తప్పిస్తని వాగ్దానం చేస్తావు ప్రభావ. నీతి మంతునికి ప్రభు తన్ని ఏది కూడా కొదువైన సెలవిచ్చావుగా ప్రభు, నీకు స్తోత్రం ప్రభా. నీ బిడ్డల పరంగా ఎన్నైతే ఆశీర్వాదం తండ్రి, ప్రతి ఆశీర్వాదం ప్రభా నీ బిడ్డ గురించి స్థిరపరచాల్సింది ప్రార్థన చేసిన ప్రభా. దీనులకు దరిద్రులకు నా తండ్రి ఇస్తే నా ప్రభు తండ్రి, వారి రోగక్షేమం వారిని ఆదరిస్తానన్నావుగా ప్రభు తండ్రి. కుమార్తె అన్ని విషయాల ముందుంటుండగా నా తండ్రి కుమార్తె మీరు జ్ఞాపకం చేసుకుని తండ్రి వారి కుమారుని లేవనెత్తవలసిందిగా ప్రార్థన చేసిన ప్రభా. ప్రతి దుష్టక్రియలు తండ్రి మీరు బంధించేయండి, నీ మేలు చేత తృప్తిపరచండి తండ్రి. అన్ని నార్మల్ రిపోర్ట్స్ వచ్చే సహాయం తెచ్చి వారి ఇంకును ప్రభు నీకు సాక్షిగా నా ప్రభు నిన్ను హత్తుకున్నట్టుకు నా తండ్రి నీ శక్తిని ఒక కుటుంబంలో కనపరచబట్టుకు నా తండ్రి కృప మీరు లేవనెత్తండి ప్రభా. అన్ని వాళ్ళ కుటుంబంలో నాకు బ్లెస్ చేయండి ప్రభా. సంతానం కూడా బ్లెస్ చేయండి తండ్రి. వారు మంచి ఆయుష్ని పెడతా వారి ప్రయాణంలో ప్రభా క్షేమంలో దయచేయండి తండ్రికి స్తోత్రం తండ్రి. ఆకను కూడా సన్ని సనమకను కూడా నాకే వేసుకుని బ్లెస్ చేయండి తండ్రి. దీవించిన ఆశించిన ప్రభా ప్రతి బలహీనతలన్నీ కూడా నా తండ్రి మీరు దూరపరచిన యొక్క గాయం చేత కట్టిన ప్రభా అద్భుతంగా జరిగించవలసిందిగా ప్రార్థన. దేనికోసం ప్రార్థిస్తున్నావు ఆశిస్తున్నారు తండ్రి సమస్తం జరిగించిన ప్రభా. ఇటు ప్రార్థన ఏగిస్తున్న ప్రతి బిడ్డను కూడా నా తండ్రి మీరు నిండాలు దీవించి ఆశించి వృద్ధి పొందించవలసిందిగా ప్రార్థన చేస్తూ సర్వశక్తుడు అయినటువంటి యేసుక్రీస్తు వారి పేరట అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. Amen, amen, amen. God bless you. దేవులందరూ కూడా నిశ్చయంగా దీవించి ఆశీర్వదించును గాక.